ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గం బుట్టాయగూడెం మండలంలో మండల పార్టీ అధ్యక్షుడు మొగపర్తి సోంబాబు గారి అధ్యక్షతన సమావేశం జరిగింది. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం కింద డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ రెండు క్లస్టర్లతో పద్నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఆరు గృహాలకు నిర్వహించారు. మిగతా బూత్, యూనిట్ ఇన్ఛార్జీలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని కూటమి ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరించాలని సూచించారు. చంద్రబాబు, లోకేష్ దృష్టికి ప్రజల సమస్యల్ని తీసుకువెళ్లాలని సమావేశంలో నిర్ణయించారు. ఈ కార్యక్రమంలో పలు ప్రముఖులు పాల్గొన్నారు. వారిలో జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ యండ్రా ప్రగాఢ శ్రీనివాసరావు, జిల్లా రైతు కార్యదర్శి గద్దె అబ్బులు తదితరులు ఉన్నారు.
తర్వాత మనం గృహసారథి వేసుకున్నాం. అక్కడ అటు ఏమీ మనం చేయడానికి ఉండదు. రేపు పొద్దున మనకి ఏమి రావాలన్నా గవర్నమెంట్ స్కీమ్ స్కీమ్స్ ఆ గృహసారథి ద్వారాగానే రావాలి. కాబట్టి మీరు ఇవాళ రేపట్లో మన నుంచి చెప్తున్నాం, మీరు
మనది ఎంత అయింది?
పెట్టేసా, గోసార్లు పెట్టేసా,
ఏమైనా ఇద్దాంలని ఎవరు పట్టుకాడని చాలా మటుకు వచ్చేసింది. రెండు మూడు పంచాయతీలు, గణపవరం ఒకటి, ముక్కులవరం పంచాయతీ ఒకటి, ఇప్పుడు దాకా గణపవరం వాళ్ళు ఇంకా రాలేదేంటని చూస్తున్నాం.
మొన్న పెట్టేశాను.
మీరు మీ గురించే ఇప్పుడు దాకా మాట్లాడకుండా వెయిట్ చేస్తున్నాం, ఎందుకంటే మీరు వచ్చారు కానీ విషయం బయటకు రాదు కదని.
తిట్టొచ్చానా?
తిడతాను కానీ విషయం తెలియాలి కదా.
తెలియదు.
పెద్ద పంచాయతీ మీద ఒకటి దూరం ఒకటి, ఒకటి ఒకటి మనం లాగిన్లన్నీ క్లియర్ అయిపోతాయి. కాబట్టి మీరు అందరూ దయించి క్లియర్గా ఎప్పుడైనా సరే వాళ్ళంతా టైం పెట్టి ఇవాళ రేపట్లో ఈ కేఎస్ఎస్లు పూర్తి చేసి ఈ తొలడుగు ప్రోగ్రాం కూడా సుపరిపాలన ప్రోగ్రాం ఇంటింటికి తిరిగి మన విషయం చెప్తే రేపు పొద్దున రాబోయే రోజుల్లో దగ్గరలోనే మనకి సర్పంచులు, ఎంపీటీసీలు ఎలక్షన్లు ఉన్నాయి. మనం ప్రతి వాళ్ళు ఈజీగా మన జనం అర్థం చేసుకుంటారు.
ఓట్లు పడతాయి, ఓట్లు పడతాయి.
ముందు మనం చేసింది మన చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు చేసింది జనాలకు తెలియజేస్తే ఆ జనంలో మార్పు ఇంకా వస్తుంది. మనం ఈజీగా రేపు పొద్దున సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ భారీ మెజార్టీతో నెగ్గడానికి అవకాశం ఉంటుంది. అప్పటికప్పుడు వెళ్ళేదానికన్నా ముందే మనం జనాల్లోకి వెళ్తే మంచిదని చంద్రబాబు గారు చేసినటువంటి, మన సీఎం గారు కూటమి ప్రభుత్వంలో చేసినటువంటి పథకాలు, మన లోకేష్ బాబు గారు ఇచ్చే హామీలన్నీ ప్రజల్లో తీసుకెళ్తారని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ.